అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మీరూ ఉన్నారెందుకు, ఒక సరసమైన కథ. రచన కేఎస్వి గారు. మరి ఆ కథ ఏమిటో విందాం. నువ్వు ఉన్నావెందుకు అంటూ వచ్చి ఎదురుగా కుర్చీలో కూర్చుని తాపీగా సిగరెట్ వెలిగించాడు సదాశివం. సదాశివం కళలు కథలు సుపరిచితమే. ఆఫీస్కి వచ్చి స్టోరీ సిట్టింగ్స్ పెట్టొద్దంటాను, వినడు. మా స్టాఫ్కి అలవాటైపోయింది. కాఫీలు వచ్చాయి, పిఏ వెళ్ళిపోయాడు. సదాశివం వెళ్ళిపోయేదాకా క్యాబిన్లోకి ఎవరూ రారు మామూలుగా. చాలా రోజులకు వచ్చావు కానీ సాయంత్రం ఇంటి దగ్గర పోని మీ ఇంటికి నేను అంటూ నసిగాను. అపర నారదుడు మా సదాశివుడు లౌక్యంగా పొగ వదులుతూ గుండ్రంగా నవ్వాడు. మామూలుగానే మనకి ఇళ్ల దగ్గర సిట్టింగ్స్ మూమెంట్స్ పడవు కదా, ఇది మరీ సెన్సేషనల్ సబ్జెక్టు, యాంటీ ఫ్యామిలీ కూడా అనుకుంటా. చెప్పి చంపక. శంకరు సరిత గొడవ పడ్డారు, అమ్మాయి పుట్టింటికి వెళ్ళిపోయింది, సెపరేషన్ కేసు అనుకుంటున్నారు అన్నాడు సదాశివం. వాట్? ఆశ్చర్యపోయాను. మా మిత్ర బృందంలో అతి చిన్నవాడు శంకర్. మహాబుద్ధిమంతుడు, మహా ఒద్దికైన వాడు, మహా ఓపిక కలవాడు, అన్నీ మహాలే. ఈ మధ్య పెళ్ళయింది, ఇంకా పిల్లలు లేరు. సరిత కూడా మహా గుణవతి, సుమారుగా రూపవతి, చాలా అనుకూలవతి, మొత్తానికి చాలా మంచి అమ్మాయి. అది వరకు మిత్రులే లోకంగా తిరిగేవాడు శంకర్. పెళ్ళయ్యాక తగ్గించేశాడు, సహజమే. కానీ మిత్ర బృందంలో అతను ఎప్పుడూ ఆత్మీయుడే. వాళ్ళది అనుకూల దాంపత్యమని, చాలా అందమైన దాంపత్యమని, ఒక రకంగా ఆదర్శ దాంపత్యం కూడా అని ఈ మధ్య మిత్రులంతా సంతోషపడుతున్నారు. వాళ్ళ మధ్య గొడవలంటే, అలకలు అంటే, విడిచిపెట్టి వెళ్ళటం అంటే అదేమంత నమ్మేసే విషయం కాదు, నాకు తెలుసు. అయినా అది విని నేను షాక్ అయిపోయాననుకో అంటూ సిగరెట్ కొసతోనే మరో సిగరెట్ వెలిగించుకున్నాడు సదాశివం. నాంచొద్దు, చెప్పే షాక్ అయిపోతాను అన్నాను బలిపశువు ఫోజుతో. ఆశ పాపం, కా కథ అన్నాక ఓ బిగినింగ్ ఉండాలి కదా, ఓ మిడిల్ ఉండాలి కదా అంటూ సహజ ధోరణిలో సస్పెన్స్గా చెప్పాడు సదాశివం. ఊకదంపుడుతో హోరెత్తించినా అతని మాటల్లో నిజాయితీ ఉంది. నారదుడన్న ట్రేడ్ మార్క్ కీర్తి కొట్టేశాడు గాని మావాడు మరీ అంత కలహభోజనుడేం కాదు. అయినవి కానివి ఆసక్తిగా పరిశీలించటం, పరిశోధించటం మనవాడి హాబీ. సరితా శంకర్ల గురించి వాడు అన్నీ సరిగ్గా తెలిసే మాట్లాడుతున్నాడని వెంటనే అర్థమైపోయింది. పని కట్టుకుని ఎవరి మీద అబద్ధాలు ప్రచారం చేయడు, ఆ గ్యారంటీ మాత్రం ఉంది. వాళ్ళది ప్రేమ వివాహం కాదు, అలాగని మరీ పెద్దలు చేసిన గంగిరెద్దు పెళ్ళి కాదు. బంధువర్గంలోనే ఇద్దరూ బాగా ఆలోచించుకుని ఎంపిక చేసుకుని పెద్దలు కూడా బాగా ఇష్టపడటంతో పెళ్లి చేసుకున్నారు. కట్నకానుకలు, లాంఛనాలు, మర్యాదలు వీటిలో ఏ లోపాలు జరగలేదు. కోపతాపాలు లేవు. డబ్బు కారణంగా వాళ్ళ మధ్య గొడవలు వచ్చే అవకాశాలు లేవు. ఇక మనస్తత్వాలు కలవటం, ఇద్దరూ సరదాగా సజావుగా ఉండటం అంటే అవన్నీ ఎవరికి వారు పడి లేవవలసిందే. కానీ కొత్త కాపురం మొదలైన కొద్ది రోజులకే సరితకేదో అసంతృప్తి మొదలైంది. అది దేని గురించి? హోదా గురించి. శంకర్ మామూలు మనిషి, కలెక్టరో డాక్టరో ఇంజనీరో రాజకీయ నాయకుడో కాదు. మందిలో మందలో పలుకుబడి లేదు, ప్రత్యేక గుర్తింపు లేదు. సాదాసీదా ఉద్యోగి, ఫలానా కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్, అంతే. ఎదుగు బొదుగు ఉండదు, చెప్పుకున్నా ఎవరికీ తెలియదు. పెళ్లికి ముందు సరిత ఈ విషయం పెద్దగా పట్టించుకోలే. అబ్బాయి బాగున్నాడు, మంచివాడనే పేరుంది, మంచి ఉద్యోగం, మంచి కుటుంబం, ఇంకేం కావాలి? అయితే పెళ్ళయ్యి కాగానే ఇతరుల పలకరింపుల్లో పరామర్శల్లో ఏదో లోటు వెలితి ఉందనిపించింది. ఉద్యోగం ఓస్ ఇంతేనా? ఇంతే ఉండనవసరం లేదు. చాలా జీవితాలు ఇలాగే మొదలవుతాయి. ముఖ్యంగా మగవాళ్ళు జీవితంలో సులభంగా రాజీ పడిపోరు, ఏదో సాధిస్తారు, పేరు తెచ్చుకుంటారు. పేరు తెచ్చుకుంటే ఏమిటంటారా? ఫలానా శంకరం భార్య అంటే చాలదో, ఎంత గొప్పగా ఉంటుంది. ఉద్యోగంలో ప్రతిభ చూపించి పై పైకి ఎదిగే వాళ్ళు ఎంతమంది లేరు. తాత్కాలికంగా ఉద్యోగాలు చేసినా ఆ తర్వాత సొంతంగా వ్యాపారాలు చేసి కోట్లకు పడగలెత్తే వాళ్ళు ఎంతమంది. శంకర్లో కూడా ఈ గుణాలు ఉంటాయనే సరిత అనుకుంది. ఆ మాత్రం బాగుపడే లక్షణాలున్నా చాలు, తన అతన్ని కంటికి రెప్పలా చూసుకుంటూ పెద్దవాడయ్యేలా చేస్తుంది. పురుషుడి విజయం వెనక ఉండే స్త్రీకి ఎంత తృప్తి. ఉద్యోగంలో నాలుగు రాళ్ళు వెనకేసుకున్నాక అంతటితో సరిపెట్టుకోకూడదు మనం. ఎవరి దగ్గరైనా ఫైనాన్స్ రాబట్టే అవకాశం ఉంటే చూడండి, ఏదైనా మంచి బిజినెస్ పెట్టుకోవచ్చు అని చెప్పి చూసింది. కానీ గురుడు ఏమాత్రం పట్టించుకోలే. సరిత, ఎందుకొచ్చిన బిజినెస్లు, లేని తలనొప్పులు, పరిగెత్తి పాలు తాగడం కన్నా నిలబడి నీళ్లు తాగడం బెస్ట్ కదా. నా తత్వానికి సరిపడని ఆశలు నువ్వు పెంచుకోవద్దు అని విదురుడిలాగా నీతి బోధ చేశాడు శంకర్. సరిత ఆశలు కుప్పగూలిపోయి గొర్రె తోక గుర్తొచ్చింది. అంతేనా? జానడు ఉద్యోగం, మూరెడు సంపాదన, బారెడు ఆశలు ఎలా తీరతాయి? ఎన్ని రకాలుగానో చెప్పింది, లాభం లేదు. మరీ అంత డబ్బు పిచ్చా నీకు అని విసుక్కున్నాడు. సరిత కూడా ఆత్మ విమర్శ చేసుకుంది. డబ్బు పిచ్చేనా? కాదు, డబ్బు అందరికీ కావాలి, తనకు కావాలి. సుఖం అందరికీ కావాలి. పోనీ తనకొద్దనుకుంటే డబ్బు సుఖం అవసరం లేని మనుషులు ఎవరు? వాళ్ళు మాత్రం దేనికోసం బ్రతుకుతారు? ఏదో పని చేయాలి, మనిషి అయి పుట్టినందుకు తనుగా ఏదో చెయ్యాలి. గంగిరెద్దు కాదు, గానుగెద్దు కాదు, మనిషి. సరిగ్గా అటువంటి తరుణంలో వాళ్ళింట్లో ఎదురింట్లో గిన్నీస్ చిన్నయ్య ఎదగడంతో కథ కొత్త మలుపు తిరిగింది. చిన్నయ్య ఇంటి పేరు గిన్నీస్ కాదు, గిన్నీస్ బుక్లోకి ఎక్కాలని అతని తపన. అది అందరి నోటా పడింది. ముద్దు పేరులాగా ముందొచ్చి నిలిచింది గిన్నీస్ చిన్నయ్య అని. ఐదారేళ్లుగా ఏవేమిటో చేస్తున్నాడు చిన్నయ్య. ఏదో కంపెనీ రిప్రజెంటేటివ్, చిన్న సంపాదన, చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం.
హఠాత్తుగా వార్తలకు ఎక్కుతూ ఉంటాడు చిన్నయ్య. ఎప్పుడో ఏదో ఐడియా వస్తుంది, పట్టుబట్టి ఏదో ఫీట్ చేసేస్తాడు. ఫీట్తో పాటు అతని ఫోటో ప్రముఖంగా పేపర్లో వస్తుంది. ఇదివరకు వాళ్ళున్న కాలనీలో రకరకాల ఫీట్లు, వింత పనులు చేశాడు. మొట్టమొదట మూడు సంవత్సరాల పాటు కుడి చేతి గోళ్లు కట్ చేయకుండా పెంచేశాడు. వాటికి ముద్దుగా రంగులు వేసి ప్రదర్శిస్తూ అందరిని ఆకట్టుకున్నాడు. తర్వాత మూడు రోజుల పాటు చౌరస్తాలో గడియారం స్తంభం పైనే కూర్చుండిపోయి రికార్డు సృష్టించాడు. అంత ఎత్తు నుంచి అలా జన ప్రవాహాన్ని చూస్తూ గడిపితే అదొక థ్రిల్ కలిగిందన్నాడు. ఒకసారి వాళ్ళ అపార్ట్మెంట్లో ఐదు అంతస్తుల మెట్లు మొత్తం వెయ్యిన్ని మూడు వందల ఇరవై ఆరు మెట్లు ఎక్కుతూ దిగుతూ నాలుగు రోజుల పాటు గడిపేశాడు. ఆ ఫీట్ కృషికి పట్టుదలకు నిదర్శనం అన్నాడు. ఇంకో శుభ సందర్భంలో అపార్ట్మెంట్ రూఫ్ మీద పెట్టగోడ ఎక్కేసి బ్యాలెన్స్ చేసుకుంటూ నలభై ఎనిమిది గంటల పాటు అలా నడుస్తూ ఉండిపోయాడు. పడితే చచ్చిపోయేవాడే. ఆ ఫీట్ను మాత్రం పత్రికలన్నీ చాలా బాగా కవర్ చేశాయి. రికార్డులు స్థాపించాలంటే అందరూ ఎవరెస్ట్ని ఎక్కనవసరంలా, ఇంగ్లీష్ ఛానల్ని ఏదనక్కర్లా, అంతరిక్షం దాకా వెళ్ళనవసరంలా, ఏ శిక్షణ అవసరం లేదు. నిత్య జీవితంలో మామూలుగా కనిపించే పనులనే ఎక్కువ కాలం విరామం లేకుండా చేసి రికార్డు సృష్టించవచ్చు. అయితే దీనికి మంచి ఐడియా రావటమే మొదటి విజయం. దాన్ని ఖచ్చితంగా అమలు చేస్తే అదే రికార్డు. దీనివల్ల మనుషుల్లో దీక్ష దక్షతలు పెరుగుతాయంటూ తన సందేశం కూడా ఇచ్చాడు చెన్నయ్య. ఏదైనా అరుదైన ఫీట్ చేసి ప్రపంచ రికార్డు స్థాపించి గిన్నీస్ బుక్లోకి ఎక్కాలనేది నా జీవితాశయం అని చెప్పుకున్నాడు. ఎదిరింట్లో గిన్నీస్ చిన్నయ్య దిగాడని తెలియటంతో సరిత బోలెడు సంబరపడి శంకర్ని బలవంతపెట్టి వాళ్ళింటికి విజిట్కి వెళ్ళటానికి ఒప్పించింది. ఆసరికే చాలామంది అభిమానులు పోగయ్యారు. చిన్నయ్య, అతని భార్య విజిటర్స్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. వాళ్ళలో అతిశయం, గర్వం దాగటం లేదు. ఫోటో ఆల్బమ్, పేపర్ కటింగ్స్ చూపెట్టారు. ప్రముఖులతో దిగిన ఫోటోలు. ఏదో స్కూల్ ఫంక్షన్కి చిన్నయ్య చీఫ్ గెస్ట్గా కూడా వెళ్ళారట. ఈ విజయాలన్నిటికీ కారణం మా ఆవిడే. ఏనాటికైనా గిన్నీస్ బుక్లో ఎక్కుతాను, మన ఊరికి పేరు తెస్తాను. నన్నింతటి వాణ్ణి చేస్తున్న మా ఆవిడ గొప్పతనం ఏమిటో ఆనాడే లోకానికి తెలుస్తుందన్నాడు చిన్నయ్య. అందరూ ఆనందంగా చప్పట్లు కొట్టారు. ముఖ్యంగా ఆడవాళ్ళు చిన్నయ్య భార్యను అభినందనలతో ముంచెత్తారు. వాళ్ళింటి నుంచి వచ్చేస్తూ మొట్టమొదటిసారిగా శంకర్ని ఎసడించే ధోరణిలో సాగదీసింది సరిత. మీరు ఉన్నారెందుకు? ఆ ఉన్నాను. ఎందుకేంటి? చిన్నదో చితకదో ఉద్యోగం చేస్తున్నా కదా, ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను, భార్యను పోషిస్తున్నాను, ఎవరినీ మోసం చేయట్లేదు, ఎవరినీ యాచించటం లేదు, ఇంకేం కావాలి అని అడిగాడు శంకర్. జీవితాంతం ఇలాగే ఉండిపోవాలా? ఇంతేనా లైఫ్ అంటే అంది సరిత. సరిత, నువ్వు ఊహల్లో ఉన్నావు. నిజ జీవితంలో లక్షలాది కోట్లాది ప్రజలు ఏ ప్రత్యేకత లేని సాగటు జీవులు. అందరూ కూడా ఆర్టిస్టులు, గాయకులు, నాయకులు, ఆ మాటకొస్తే గూండాలైనా కాలేరు. ఒక్కొక్క ప్రత్యేకమైన పనికి ఒక్కొక్క టాలెంట్ కావాలి. నాకే టాలెంటు లేదు, జస్ట్ సగటు మనిషిని అంతే. ఈ జీవితంలో నాకు తృప్తి ఉంది. నన్ను ప్రేమించే వ్యక్తిగా ఈ జీవితాన్ని ఇష్టపడటం నేర్చుకుంటే నీకు తృప్తి ఉంటుంది అన్నాడు శంకర్.
సర్లే, మీ లెక్చర్ అంతా నాకు అర్థమైంది కానీ ఆస్తి, అంతస్తు, డబ్బు, సుఖము వీటి సంగతి వద్దు, పోనివ్వండి. నేను డబ్బు మనిషిని కానని నాకు ఖచ్చితంగా తెలుసు. నేను చెప్పేది స్పిరిట్ సంగతి. జీవితంలో ఏదో ఒక పని కొత్తగా ప్రత్యేకంగా చేయాలని, నలుగురిని ఆకట్టుకోవాలని ఉండదా మీకు? మగవాడంటే అలాంటి పనులు చేయాలి. ఏమిటి, నలుగురు చూస్తుండగా నడి రోడ్లో కాలు జారి పడగలనేమో, అది ఆకట్టుకోవటమేనా? అక్కడే ఉంది కిటుకు. గిన్నీస్ చిన్నయ్యని చూడండి, ఏం సంపాదించాలనా తాపత్రయం, ఎంత పట్టుదల, ఎంత దీక్ష. అతనింటికి అభిమానులు ఎలా ఎగబడి వస్తున్నారో చూడలేదా మీరు? ముందు అసలు ఆత్మతృప్తి కోసమైనా ఒరిజినల్గా ఏదైనా చేయాలని మీకు ఎందుకు అనిపించదో? నన్ను ఇలా వేధించే బదులు అటువంటి పనేదో నువ్వే చేయొచ్చుగా. ఇది ఇండియా, స్త్రీ పురుషుడు వెనకుంటేనే అందం అంది సరిత. కాస్త సైలెంట్గా ఉంటే మరీ అందం అన్నాడు ఆయన. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా వీధిలో కలకలం, బిగ్గరగా ఆడవాళ్ల మాటలు, పరుగులు, నవ్వులు, ఏవో పాత్రల చప్పుడు. కాసేపటికే మరో సెన్సేషనల్ న్యూస్. గిన్నీస్ చిన్నయ్య మరో కొత్త రికార్డుకి శ్రీకారం చుట్టాడు. కాలనీలో ఆ వీధి చివరున్న బోరింగ్ దగ్గర తిష్ట వేశాడు. మూడు రోజుల పాటు వరుసగా బోరింగ్ కొడుతూ ఉండిపోతాడట. ఇంకెవరిని కొట్టనివ్వడట. కాలనీలో వాళ్లే కాదు, ఇండియాలో ఎవరైనా సరే ఆ బోరింగ్ దగ్గరకు వచ్చి నీళ్లు పట్టుకుపోవచ్చట. నిర్విరామ బోరింగ్ కొట్టుడు రికార్డు. నిమిషాల్లో ఈ వార్త కాలనీ అంతా పాకిపోయింది. అయ్యో పాపం అని కూడా చూడకుండా ఆడవాళ్ళు బిందెలు, పాత్రలు, డ్రమ్ములు అన్నీ తీసుకెళ్లి బోరింగ్ దగ్గర క్యూలో పెట్టేశారు. బోరింగ్ కొట్టుడు ఆగిపోతే చిన్నయ్య రికార్డు కుదరదు కదా, అందుకని బిందెలు తెచ్చి పెడుతూనే ఉన్నారు ప్రజలు. శంకర్ ఇంట్లోనే బోరుంది, మోటార్ ఉంది, నీళ్ల సమస్య లేనే లేదు. అయినా మనము ఒక బిందె తెచ్చుకుందామండి, చిన్నయ్యను పరామర్శించినట్టు ఉంటుందంది సరిత. శంకర్ అడ్డు చెప్పేంతలో ఇరుగింటి పొరుగింటి సోదరీమణులు బిందెలతో బయలుదేరారు. సరిత కూడా వాళ్లతో వెళ్ళింది. హతాశుడై కూలబడిపోయాడు శంకర్. బిందెడు నీళ్లతో తిరిగి వచ్చిన సరిత బోలుడు సంబరపడిపోతోంది. బోరింగ్ దగ్గర బోల్డు జనం అండి, పేపర్ వాళ్ళు వచ్చేసారు, ఫోటోలు తీస్తున్నారు, రేపొద్దున టీవీ వాళ్ళు కూడా వస్తారట, మీరు ఉన్నారు ఎందుకు? చిన్నయ్య దెబ్బతో మూడు రోజులు కాలనీ అంతా మోగిపోయింది బోరింగ్ మోత. రాత్రింబవళ్ళు అలా బోరింగ్ కొడుతూనే గడిపేశాడు చిన్నయ్య. అన్ని పేపర్లలో ఆ వార్తా ఫోటోతో సహా వచ్చేసింది. లోకల్ కేబుల్ టీవీలో కూడా చిన్నయ్య బోరింగ్ కొట్టుడు కార్యక్రమాన్ని ప్రసారం చేశారు. కాలనీ యువజన సంఘం వాళ్ళు అర్జెంటుగా హంగామా చేసేసి రంగంలోకి దిగిపోయారు. చందాలు గుంజేశారు. బోరింగ్ దగ్గర చిన్న షామియానా ఫ్లడ్ లైట్లు పెట్టేశారు. షామియానాలో చిన్నయ్య పాత రికార్డుల ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. మైక్ సెట్లో పాటల గోల, టక్కు టక్కు అంటూ చిన్నయ్య బోరింగ్ కొట్టుడు తొలి రోజు సాయంత్రానికి తిరణాలుగా మారిపోయింది. ఇక మూడో రోజు ముగింపు వేళకి బ్రహ్మాండమైన జనసముద్రం. స్థానిక ఎమ్మెల్యే వచ్చి చిన్నయ్యకి దండేసి పుష్పగుచ్చం ఇచ్చి సత్కారం చేశాడు. తీవ్రంగా ఉన్న మంచినీటి సమస్య తీర్చడానికి ప్రతి వాళ్ళు శ్రమదానం చేయాలన్నదే నా సందేశం అన్నాడు చిన్నయ్య. చెన్నయ్యకి అంతర్జాతీయ ఖ్యాతి రావాలని ఎమ్మెల్యే, మున్సిపల్ కమిషనర్ ఆశాభావం వ్యక్తం చేశారు. కాలనీ యువజనులు చెన్నయ్యని భుజాల మీద మోసేస్తూ ఇంటి దాకా తీసుకొచ్చి వదిలారు.
అదంతా చూసిన సరిత శంకర్ని యథాప్రకారం ఆ మాటే అనబోయింది. అతనే అందుకున్నాడు. నేను ఉన్నాను, ఎందుకు? అదే ఆలోచిస్తున్నాను. ఆలోచించాల్సిందే, ఏం లాభం, మీరేం చేయగలరు, జస్ట్ వేస్ట్. ఆ మాట అనద్దు, తర్వాత బాధపడతావు అన్నాడు. నో, మీరు సంతోష పెట్టలేరు, బాధ పెట్టను లేరు. చిల్లగింపుగా నవ్వింది. చూస్తావా? చూస్తూనే ఉంటాగా. ఆ తర్వాత జరిగిన సంఘటనలు సన్నివేశాలు క్రోడీకరించడం అంత సులభం కాదు. ఆలు మొగలు, కాపురం, దాంపత్యం, ఇల్లు ఇవన్నీ మాటలకు అందని వ్యవస్థలు, సొంత వ్యక్తుల సొంత వ్యక్తుల అవస్థలు. నిప్పు పొగ సామెతలు కూడా చొచ్చుకు వెళ్ళలేని సందర్భాలు ఉంటాయి. అయినా నమ్మకంగా తెలిసిన నిజాలు కొన్ని ఉన్నాయి. పాలవాడు, పోస్ట్ మ్యాన్, పని మనిషి, పేపర్వాడు, పొరుగింటి ఆవిడ, అడపాదడపా విజిటర్లు. ఇల్లు అన్నాక ఎందరో వస్తూ పోతూ ఉంటారు కదా. అందరూ కలుసుకుని మాట్లాడుకోలేదు కానీ మామూలు కన్నా భిన్నంగా ఉంటే తెలియదా ఏమిటి? రెండు రోజుల పాటు ఆ ఇంటి మనుషులు బయటికే రాలా. పని మనిషి వస్తే వెళ్ళిపోమన్నారు. పాలవాడు వస్తే ప్యాకెట్ లోపలేసేయమన్నారు. పోస్ట్ మ్యాన్ రిజిస్ట్రేషన్ ఆర్టిక ఆర్టికల్ ఏదో తెస్తే శంకర్ లుంగీతో వచ్చి తీసుకుని వెళ్ళిపోయాడు. లోకం పైనుంచి చూస్తుంది అంతే కదా. మూడో రోజు ఉదయం మెల్లమెల్లగా తెలిసింది కొందరికి శంకర్ హాస్పిటల్లో చేరినట్టు. ఏమైంది? ఏమో, ఎవరో సరిగ్గా తెలిసినట్టు చెప్పట్లా, గుసగుసగా మాట్లాడుకుంటున్నారు. ఒంట్లో బాగలేదు అంతే. ఇరిగింటి పొరిగింటి ఆడవాళ్లతో సరిత సరిగా మాట్లాడలా. హాస్పిటల్లో వంచిన తలెత్తకుండా బిగబట్టి ఏడు పాపుకుంటూ. డాక్టర్లకి ఏం చెప్పుకున్నారో ఏం ట్రీట్మెంటో తెలియదు. నర్సులు, హౌస్ సర్జన్లు మాత్రం గుసగుసలతో కిలకిలలతో కాలక్షేపం చేసుకున్నారు. వాళ్ళ మాటల్లో బెడ్రూమ్ అని, రికార్డ్ అని మాటలు దొరికినట్టు కొందరు చెప్తారు. సాయంత్రానికి డిశ్చార్జ్ చేశారు శంకర్ని. విటమిన్ మాత్రలు, టానిక్, మరేం పర్లేదు కోలుకున్నట్టే అన్నారు. ఇరుగు పొరుగు పరామర్శలకి సరితా శంకర్ ఏ సమాధానం చెప్పలే. ఎంత మూడు రోజులు చేతివేళ్ళు లెక్క పెట్టుకుంటూ చెప్పాడు సదాశివం. హాస్పిటల్లో ఉండొచ్చాడంటే ఏం కొంప మునిగిందో అని. నేను ఇవాళే పొద్దున్నే ఇందాకే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇటే వస్తున్నా. పాపం చాలా డేలా పడిపోయాడు. కానీ మొహంలో అదోలాంటి గర్వం దాగట్లా. సరిత లేదు, పుట్టింటికి వెళ్ళిపోయింది, ఇక రాదేమో, డైవర్స్కి వేస్తుందేమో అన్నాడు వాడు. దిగులుగా ఉన్నాడు, ధీమాగాను ఉన్నాడు. అంత పని చేస్తుందంటావా? కాపురం అన్నాక సవాలక్ష వస్తుంటాయి పోతుంటాయి. అమ్మాయి వైపు వాళ్ళు వచ్చి అసలు ఏం ప్రాబ్లం అని అడిగితే ఆరాధిస్తే మనవాడి పరువు కాస్త దెబ్బతింటుందేమో. ఆరాధీసే వాళ్ళకి మనం ఎవరం కానీ ఏమాత్రం క్లూ ఇవ్వకూడదు. అసలు ఈ సంగతి కూడా మనం ఎవరంటే వాళ్ళకి చెప్పకూడదు. మనలో మనం కూడా స్ప్రెడ్ చేసుకోకూడదు గప్చు అంటూ చెప్పటం ఆపాడు. సదాశివం వంక అనుమానంగా చూశాను. గురుడు అర్థం చేసుకున్నాడు. నో, నీకైతే చెప్పా కానీ ఇంకెవరికి చెప్పను. గిన్నీస్ వాళ్ళు వచ్చి అడిగినా చెప్పను, ప్రామిస్. ఆలు మగల మధ్య ఎన్నైనా ఉంటాయి, ఏ రికార్డైనా సాధిస్తారు, మనకెందుకు అసలు, అర్జెంటు పనుంది కానీ వస్తా అంటూ నింపాదిగా వెళ్ళిపోయాడు. అదే అనుమానం, మనకెందుకు అనేవాడికి అంత అర్జెంటు పని ఇంకేముంటుంది, ఆ మాత్రం తెలియకుంటే నేనున్నది ఎందుకు మరి? అదండి కథ. Thank you.